దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారు కదండి? చాలాసార్లు మనకు కలిగిన వాహనాలు, వాహనాలే కాదు, ఇంట్లో ఉన్న వస్తువులు కూడా పని చేయకుండా మొరాయిస్తే ఖచ్చితంగా దాన్ని రిపేర్ షాప్కి తీసుకుని వెళ్తాం. ఎందుకంటే అది ఇష్టపడి కొనుక్కున్నవి కావచ్చు, వెలపెట్టి కొన్నవి కావచ్చు, మన అవసరతను బట్టి కొనుక్కున్నవి కావచ్చు. గనుక చెడిపోయింది కదా అని దాన్ని ప్రక్కన పడేయం. ఒక్కసారి చెడిపోతే తీసి చెత్తలో పడేయం, డంప్ యార్డ్కి పంపించేయం. దాన్ని రిపేర్ చేయించడానికి ఇష్టపడుతూ ఉంటాం పదే పదే. పలుమార్లు రిపేర్ చేసినా కూడా అది పని చేయట్లేదు, మరలా తిరిగి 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 చెడిపోతుంది అంటే అప్పుడు దాన్ని తీసి ప్రక్కన పెట్టి క్రొత్త వస్తువును కొనుక్కుంటాం దాని స్థానంలో. కానీ అదే పని మన ఆధ్యాత్మిక జీవితాల్లో కూడా వర్తిస్తుంది అనే సంగతిని జ్ఞాపకం చేయడానికి ఈ సమయంలో మేము ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే దేవుని వాక్యం పలు రీతులుగా వ్యక్తీకరించబడింది. సాదృశ్యంగా తేనె లాంటిదని, జుంటె తేనె దారల కంటే మధురమైనదని దావీదు మాటల్లో పలు అర్థాలు దేవుని వాక్యానికి ఇచ్చాడు. చాకలి వని సబ్బు వంటిదని, మరి ఇంకా మనం చూస్తే చాలా తేనె వంటిదని చెప్పి, పాదములకు దీపం వంటిదని చాలా చాలా ఇచ్చాడు. మనం చాలాసార్లు చాలా సాఫ్ట్ కోణంలో, సాఫ్ట్ వేలో దేవుని వాక్యం చాలా సున్నితంగా ఉంటుంది అనే ఉద్దేశంతోనే పలు పర్యాయాలు ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ అదే దేవుని మాటకు పోల్చబడిన మరొక ఉదాహరణ కూడా ఈ సమయంలో మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా? దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే అన్నిసార్లు దేవుడు ప్రేమామయుడు మాత్రమే అని జ్ఞాపకం ఉంచుకొని దేవుడు తీర్పు తీరుస్తాడు అనే వాస్తవాన్ని మర్చిపోతూ ఉంటాం. దేవుడు కనికరించేవాడు మాత్రమే అనే సంగతిని జ్ఞాపకం పెట్టుకుంటూ తిరిగి ఆయన మన క్రియలకు ప్రతిఫలం ఇచ్చి దండన చేసే దేవుడు అనే సంగతిని మర్చిపోతూ ఉంటాం. మన పాపాలను, మన అతిక్రమాలను పశ్చాత్తాపంతో ఒప్పుకుంటే మనల్ని కనికరించి కృప చూపించి తన కరుణాహస్తాన్ని చాపుతాడు అనే వాస్తవపు వెలుగులో దేవుని చేతుల్లో జులిపించే కొరడా ఉంటుంది, బెత్తం ఉంటుంది మనకు భయం చెప్పడానికి అనే సత్యాన్ని మర్చిపోతూ ఉంటాం.
గనుక ఈ సమయంలో యిర్మీయా గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం అన్నిసార్లు సుతిమెత్తనగాను సున్నితంగా మాత్రమే రాదు. కొన్నిసార్లు నిశ్శబ్దంగా వచ్చిన దేవుని స్వరం కొన్నిసార్లు భయకంపితులుగా చేసే సందర్భాలు కూడా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. కొన్నిసార్లు నిశ్శబ్దంగా మెల్లనగా మనకు వినిపించే దేవుని స్వరం కొన్నిసార్లు గంభీర స్వరం కలిగి కూడా మన దగ్గరకు వస్తుంటుంది అనే విషయాన్ని ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సమయంలో అలాంటి దేవుని మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథంలో మనం చదువుకున్నట్లుగా దేవుని వాక్యము అగ్ని వంటిది, దేవుని వాక్యము బండను బద్దలు చేయు సుత్తె వంటిది. ఈ రెండు చాలా కఠినమైన పదాలుగా మనకు తోస్తాయి. తోయడం కాదు, అనిపించడం కాదు, వాస్తవమే. ఎందుకంటే అగ్నికి ఆహుతి కాని వస్తువు ఏది ఉండదు, దానికి పక్షపాతం ఉండదు, పెద్ద చిన్న తేడా ఉండదు, రాజు మంత్రి అని తారతమ్యం ఉండదు, ధనికులు పేదవారు అనే భేదాభిప్రాయాలు చూపించదు. కానీ చెత్త అది బంగారమా, విలువైన వస్తువా, విలువ లేని వస్తువా అనే తారతమ్యం దానికి ఉండదు. దాని సమక్షానికి వచ్చిన దేనినైనా కాల్చడమే దాని స్వభావం. అలాగే బండను కూడా బద్దలు చేయి సుత్తి కూడా అలాంటిదే. అది చాలా కఠినమైన వస్తువు, దాన్ని సున్నితంగా పనిచేసేవారు ఎవరూ ఉపయోగించరు. చాలా గట్టిగా బండను బద్దలు చేయడానికి లేక ఒక వస్తువుని తను అనుకున్న షేప్లోకి మరల్చడానికి కమ్మరివాడు ఎక్కువగా దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే తను ఉద్దేశించిన షేప్లోకి రావడానికి. దేవుని వాక్యం కొన్నిసార్లు మన జీవితాల్లో ఖచ్చితంగా అగ్నిలాగాను సుత్తిలాగాను పనిచేయవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం చేత మనం సరి చేయబడకపోతే, దేవుని వాక్యం అనే అగ్ని చేత మనలోని మలినాలు కాల్చబడకపోతే దేవుడు కోరుకున్న షేప్లోనికి, ఆకారంలోనికి మనం మలచబడలేం. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న ఈ మాటల యొక్క సారాంశం, దాని యొక్క ముఖ్య ఉద్దేశం యొక్క టైటిల్ ఏంటని మనం గమనిస్తే, సరిచేయబడుతూ సిద్ధపడడం. ఇంగ్లీష్లో బాగుంది ప్రాసలతో కూడి, రిపేర్ చేయబడుతూ ప్రిపేర్ అవ్వడం. అంటే ఈ లోకంలో ఈ భౌతిక యాత్రను కొనసాగిస్తున్న మన జీవితాల్లో దేవుని వాక్యం చేత రిపేర్ చేయబడాలి. అగ్ని అయిన దేవుని వాక్యం చేత, సుత్తి అయిన దేవుని వాక్యం చేత. కొన్నిసార్లు మన జీవితంలో దుష్టుడు చాలా రకాలైన మస్టులు తీసుకొని వస్తూ ఉంటాడు. పాప భూయిష్టమైన లేకపోతే ఆకర్షణీయమైన ఈ లోకంలో నేత్రాశను కంట్రోల్ చేసుకుని బ్రతకడం అనేది చాలా చాలా కష్టం. కానీ దేవుని సహాయంతో అది సాధ్యమే అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. గనక మనం చూచిన ప్రతిదాన్ని కన్ను ఆశించి హృదయంలో దాన్ని కంట్రోల్ చేసుకోకపోతే, అణుచుకోకపోతే, దాన్ని మనం అదుపులో ఉంచుకోకపోతే ఆశలను తిరిగి పాపం చేయడానికి దోహదపడతాయి. గనక అలాంటి నేత్రాశ మన హృదయంలోనికి వచ్చినప్పుడు, చూడకూడని విషయాలను మనం చూచినప్పుడు, అవి మన హృదయంలో చెత్తలాగా పేరుకుపోతున్నప్పుడు దేవుని వాక్యం అనే అగ్ని చేత దాన్ని ఎప్పటికప్పుడు కాల్చేసుకుంటూ ఉండాలి. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఒక ఇనప ముక్క రా మెటీరియల్ కమ్మరి వాని చేతికి వెళ్ళినప్పుడు దాన్ని అగ్నిలో కాల్చి దాన్ని సుత్తితో కొట్టినప్పుడు సాగే స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాల్చకుండా ఒకవేళ దాన్ని సుత్తితో కొడితే సాగుతుంది, కానీ చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ ఎప్పుడైతే అగ్ని అనే కొలిమిలో పెట్టి బాగా ఎర్రగా కాలుస్తారో వెంటనే సుత్తి దెబ్బలకు వెంటనే ఆ కమ్మరి వాడు అనుకున్న ఆకారానికి రావడానికి ఎక్కువ సమయం పట్టదు. గనక మన జీవితాల్లో ఈ లోకంలో మనం ఉన్నప్పుడు దేవుని వాక్యం చేత రిపేర్ చేయబడుతూ దేవుని రాజ్యం కొరకు ప్రిపేర్ అవ్వాలి. రిపేర్ ప్రతిరోజు రిపేర్ చేయబడాలి. ఏదో ఈ రిపేర్ అనేది ఒక రోజుతో, ఒక గంటతో, లేకపోతే ఒక సంవత్సరానికి పరిమితమైనది కాదు. కానీ ఈ ఆయుష్ దేవుడు మనలో ఉంచినన్ని సంవత్సరాలు కూడా ఈ భూమి మీద భౌతికంగా ఈ శరీరంలో మనం బ్రతికినన్ని సంవత్సరాలు, కాలాలు రిపేర్ చేయబడుతూనే ఉండాలి. అందుకే అంటాడు కదా పౌలు భక్తుడు, నా శరీరాన్ని ఎప్పటికప్పుడు నలగొట్టుకుంటున్నాను, ఎందుకంటే నేను దేవుని సన్నిధికి చేరే సమయం ఆస ఆసన్నమైనప్పుడు ఒకవేళ ఈ భౌతిక ఆశలను బట్టి, ఈ భౌతిక మలినాలతో నేను భ్రష్టుణ్ణైపోతానేమో అని చెప్పి ఎప్పటికప్పుడు నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను అంటున్నాడు. అదే మన భాషలో చెప్పాలంటే రిపేర్ చేయబడడం. మనం కూడా చాలాసార్లు మాట చేత మన ప్రవర్తనలో లోపాలు కలుగుతూ ఉంటాయి. చూపు ద్వారా, ఆలోచనల ద్వారా, హృదయ తలంపుల ద్వారా, మనం చేసే క్రియల ద్వారా కూడా దేవునికి ఆయాసకరమైన పద్ధతులు ఎన్నో అవలంబిస్తూ ఉంటాం. గనుక వాటిలో అలాగ కొనసాగిపోతూ ఉంటే దేవుని రాజ్యానికి చేర్చబడలేం.
గనక దేవుని రాజ్యానికి పవిత్రులుగా ఆయన కోరుకున్న ఆకారంలో మలచబడి చేరాలి అనే మనం ఈ లోకంలో ఉన్నప్పుడే సరిచేయబడాలని దేవుడు మన కొరకు మనల్ని రిపేర్ చేయడానికి తన వాక్యాన్ని పంపించాడు. హల్లెలూయా. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఒకవేళ రక్షించబడిన తొలి దినాల్లో కొన్ని వాక్యాలు విని బాప్తీసం తీసుకుని పేరు మార్చుకుని సంఘానికి సభ్యులమైపోయి ఇంకెప్పుడు ఆ వాక్యాన్ని కనుక మనం చదివే అవకాశం మనకు లేకపోయినట్లయితే ఖచ్చితంగా ఎవ్వరూ పరలోకం వెళ్ళేవారు కాదు. అందుకే దేవుడు మనల్ని ప్రేమించి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఈ దినాల్లో మన చేతికి అందుబాటులోకి తీసుకొని వచ్చాడు. కానీ రాబోయే దినాల్లో ఇట్టి వాక్యం కరువైపోయే దినాలు రాబోతున్నాయి. గనక దేవుని వాక్యం మనకు అందుబాటులో ఉన్నప్పుడే దాన్ని తరచూ పదే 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 చదువుతూ ధ్యానం చేస్తూ ఆ వాక్యాన్ని దేవుని శక్తి కలిగిన సుత్తి లాంటి, అగ్ని లాంటి, సబ్బు లాంటి దేవుని వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకున్నప్పుడు అది మనల్ని ఎప్పటికప్పుడే కడుతూ ఉంది. అందుకే దావీదు అంటున్నాడు కదా, నేను పాపము చేయకూడనట్లుగా నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే అదే మనల్ని రిపేర్ చేసేస్తుందండి. ఇంకా మనం వేరే ప్రయాసపడక్కర్లేదు. అది కాకుండా ఒకవేళ దేవుని వాక్యం ఉండవలసిన స్థానంలో లోక సంబంధమైన ఆశలు, లోక సంబంధమైన నేత్రాశ, జీవపడమ్మ, శరీర ఆశలు గనుక మనలో ఏలుబడి చేస్తే ఖచ్చితంగా దేవుని రాజ్యానికి మనం చేర్చు చేరలేము, దేవుని రాజ్యానికి చేరలేము అనే వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే దేవుడు దేవుని వాక్యాన్ని మనకు అనుగ్రహించాడు. గనక కాల్చబడవలసి వచ్చినప్పుడు, సుత్తి చేత దెబ్బలు తినవలసి వచ్చినప్పుడు చాలా నొప్పి కలుగుతుంది, చాలా నొప్పి కలుగుతుందండి. చిన్నగా స్టవ్ దగ్గర వంట చేస్తున్నప్పుడు ఏదైనా బాండి లాంటిదో, స్టవ్ అగ్గిపుల్లో ఏదో స్టవ్ అంటుకుంటేనే రెండు మూడు రోజులు ఆ బొబ్బ చూసుకుంటూ అయ్యో అయ్యో అనుకుంటూ ఎంత మనలో మనం సానుభూతి వ్యక్తం చేసుకుంటామో కదా. ఎవరైనా చూస్తే కూడా అయ్యో కాలిందా అంటే ఇంకా మనకి బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే చిన్న గాయమైతేనే అంత బాధపడిపోతూ ఉంటాం. అలాగే చిన్న దెబ్బ తగిలితే కూడా ఎంతో నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది ఈ సుత్తి చేత కొట్టబడుతున్నప్పుడు, అగ్ని చేత కాల్చబడుతున్నప్పుడు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ బాధను సైతం మనం ఓర్చుకోవడానికి ఇష్టపడినప్పుడు ఖచ్చితంగా దేవుడు అనుకున్న ఆకారంలోనికి మలచబడతాం. ఖచ్చితంగా అలాంటి అవకాశాన్ని మనం ఇవ్వవలసిందే. అలా అవకాశం ఇవ్వలేకే కొంతమంది భ్రష్టులు అయిపోతూ ఉన్నారు. దేవుని వాక్యం అనే సుత్తి వారి దగ్గరకు వచ్చినప్పుడు, వారిని సరిచేయడానికి పూనుకున్నప్పుడు అది దేవుని వాక్యం చేత, దైవజనుల చేత, దేవుని దర్శనం ద్వారా, దేవుడు ప్రవచనాల ద్వారా పలు రీతులుగా గాయపరచే ఆ సుత్తి లాంటి మాట మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ గాయాన్ని తట్టుకోలేక చాలామంది భ్రష్టులు అయిపోతూ ఉన్నారు. దేవుని వాక్యానికి దూరం అయిపోతూ ఉన్నారు, సంఘానికి దూరం అయిపోతూ ఉన్నారు, సేవకులకు దూరం అయిపోతూ ఉన్నారు. ఇంకా వాళ్ళని ఎవరు సరి చేస్తారండి? దయచేసి నొప్పి అన్నప్పుడు మనల్ని మనం చూసుకొని ఏ భాగంలో మనకి రిపేర్ ఉందో, ఏ భాగంలో గాయమవుతుందో, ఏ భాగంలో మనలో జబ్బు ఉందో, ఏ భాగంలో మనకు చెత్త పేరుకుపోయిందో ఆ విషయాలు పరిశీలన చేసుకుని దేవుని వాక్యానికి మనల్ని మనం రో లోబరుచుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు అనుకున్న షేప్లోనికి మనం మార్చబడతాం. అప్పుడే దేవుని ద్వారా, అప్పుడే దేవునికి మహిమకరంగా మనం జీవించగలం. ఈ లోకంలో ఆయన మహిమార్థమై, ఆయన సాక్షార్థమై మనం బ్రతకగలం. గనుక దేవుని వాక్యం అనే అగ్ని చేత, దేవుని వాక్యం అనే సుత్తి చేత మనం దినదినం రిపేర్ చేయబడుతూ ఈ లోకంలో దేవుని రాజ్యం కొరకు ప్రిపేర్ అవుదాం. మరొకసారి చెప్దామా? దేవుని వాక్యం అనే అగ్ని చేత, దేవుని వాక్యం అనే సుత్తి చేత ఈ లోకంలో రిపేర్ చేయబడుతూ, ప్రతినిత్యం రిపేర్ చేయబడుతూ దేవుని రాజ్యం కొరకు ప్రిపేర్ అవుదాం. ఒకవేళ అలా ప్రిపేర్ అవ్వడానికి ఇష్టపడకపోతే, రిపేర్ చేయడానికి, రిపేర్ చేయబడడానికి ఒకవేళ ఇష్టపడకపోతే ఎట్టి పరిస్థితిలో దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. గనుక మన దైనందిన జీవితాల్లో చూపు ద్వారా, మాట ద్వారా, తలంపు ద్వారా, క్రియల ద్వారా, ఆలోచనల ద్వారా దేవుని వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు ఒకవేళ మనలో ఉంటే వాక్యపు వెలుగులో వాక్యపు వెలుగులో మనల్ని మనం రిపేర్ చేసుకుంటూ, ప్రతి నిత్యం రిపేర్ చేసుకుంటూ, రిపేర్ చేసుకోవాలంటే దాని దగ్గరికి రావాలి కదండి. చాలామందికి రిపేర్ చేసుకునే సమయమే దొరకదు. అలాగే అలాగే రిపేర్ వచ్చినా కూడా బండిని వాడుతూ ఉంటే వాడుతూ ఉంటే పాపం కష్టానికి నడుస్తూ ఉంటుంది, కష్టానికి నడుస్తూ ఉంటుంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మధ్యధరల దుకాణం పెట్టేస్తుందండి. అది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే దేవుని వాక్యం చేత మనం ప్రతి నిత్యం సరిచేయబడకుండా, రిపేర్ చేయబడకుండా, చూద్దాంలే ఈ వాక్యం ఈరోజు నాకు కాదు, ఇప్పుడు కాదులే, ఇంకొక సమయం, ఇంకొక సమయం, ఇంకొక సమయం అని ఒకవేళ మన బలహీనతలు దాటవేస్తూ దాటవేస్తూ ముందుకు వెళ్ళిపోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు దేవునికి శాశ్వతంగా దూరం అయిపోయి సాతాను కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. గనుక చా సాతానికి చోటు ఇవ్వకుండా దేవుని వాక్యానికి సమయాన్ని వెచ్చించి ప్రతిరోజు దాన్ని వెలుగులో మనల్ని మనం రిపేర్ చేసుకుంటూ దేవుని రాకడ కొరకు ప్రిపేర్ అవుదాం. దేవుని వాక్యం చేత రిపేర్ చేయబడుతూ దేవుని రాజ్యం కొరకు ప్రిపేర్ అవుదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి మనందరినీ ఆయన రాకడ కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్.